భక్తుల జయ జయ ధ్వానాలతో మహారాజ్ఞి అమ్మవారికి 108 ప్రమిదలతో దీపలక్ష్మి పూజలు వైభవోపేతంగా నిర్వహించారు. కొడిమెల VNS గౌతమ్, భవానీ లక్ష్మణ్ దంపతుల నివాసం నుండి అమ్మవారి శోభాయాత్ర భక్తి గీతాలు, నినాదాలు, సన్నాయి మేళాలతో కన్నుల పండుగలా జరిపించారు. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58వ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్నే వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో వేద పండితులు తాటికొండల కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ గుండెపిన్ని సత్యవతి నాగేశ్వరరావు దంపతులు స్వామివారికి నాలుగో రోజు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ళ మురళీకృష్ణ, తుమ్మా సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
బయలుదేరదాం ఇంకా.
బయలుదేరదాం ఇంకా.
నమస్తే, ఓం శ్రీ మాత్రే నమః. మేము 17 సంవత్సరాల నుంచి గణపతి ఉత్సవాల్లో అద్భుతంగా చేసుకుంటున్నాము. కమిటీ వారు ప్రసాద్ గారు, వాళ్ళ తోటి కమిటీ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మేము దీపలక్ష్మి పూజ సంకల్పం చేసుకున్నాము. దీపలక్ష్మి పూజ చేసుకుందాం అనుకుని ప్రసాద్ గారు వాళ్ళని అడిగితే తప్పకుండా చేసుకోండి అని చెప్పారు. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రసాద్ గారు వాళ్ళకి, వాళ్ళ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు. అమ్మవార్లను ఆహ్వానిస్తూ 108 లక్ష్ములకి ఇప్పుడు దీపాలు వెలిగించి పూజ చేసుకుంటాము. ఈ పూజ ప్రకృతి బీభత్సానికి ఆపడానికి అమ్మవారిని చల్లని చూపులు చూడమని చెప్పి ఆర్తితో అందరము ప్రార్థిస్తూ ఈ పూజని చేయాలనే సంకల్పం తీసుకున్నాము. దీనికి సహకరించిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తూ, అలాగే Khammam TV వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. Thank you అండి.
నమస్తుభ్యం ప్రీతి పుష్కరిణీ రమే ప్రీతిలక్ష్మ్యై నమః. వసులక్ష్మీ నమస్తుభ్యం
వసులక్ష్మీ నమస్తుభ్యం.
వసుధారే వసుప్రదే వసుందేహి శ్రియం దేహి
వసుధారే వసుప్రదే వసుందేహి ప్రియం దేహి
క్షేమం దేహి శ్రియే రమే.
క్షేమం దేహి శ్రీరమే.
ఓం శ్రీం హ్రీం శ్రీం
ఓం శ్రీం
వసులక్ష్మ్యై శ్రీం
ఓం శ్రీం
భామాలక్ష్మ్యై నమః.
రామలక్ష్మీ నమః.
వనలక్ష్మీ నమస్తుభ్యం
వనలక్ష్మీ నమస్తుభ్యం.
వనమాలీ ప్రియంకరీ వనశ్రియప్రదం దేహి వనజే వసుధారిణి. ఓం శ్రీం హ్రీం శ్రీం వనలక్ష్మ్యై నమః. బుద్ధిలక్ష్మ్యై నమః. భువనలక్ష్మీ నమస్తుభ్యం ఆరవాహినీం గృహం దే. ఓం శ్రీం హ్రీం శ్రీం కరుణలక్ష్మ్యై నమః. కృపాం దేహి మయి సదా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కళాలక్ష్మ్యై నమః. కాంతిలక్ష్మీ నమస్తేస్తు సర్వలావణ్యశోభిని. క్షాంతిం దేహి దయాం దేహి మనశ్శాంతి విదే. చెప్పండి. జయలక్ష్మీ నమస్తుభ్యం శ్రియం దేహి దేహి సౌమంగళ్య వివర్ధిని మాంగళ్యరూపిణి ద్విషో శ్రీం గృహలక్ష్మ్యై నమః. భవాన్ దేహి ప్రేశ్వరి ప్రియేశ్వరి. దేహనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవోజస్య క్షయాయ జన్వథ ధీమహి ధియో. ఓం వ్యానాయ స్వాహ. బ్రాహ్మణ ఉపహరతి. పుష్పాలు తీసుకోండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధ సర్వసౌ పౌత్రాన్ దేం శ్రీ లాం శ్రీం సర్వసౌభాగ్యశాలిని భాగ్యలభ్యం పతిం దేహి ప్రేహి మే సదా శ్రీం లక్ష్మీ నమస్తుభ్యం తుష్ణ్యై నమః. ప్రియం దేహి. వేణుగాన వినోదిని మహామంగళరూ జ్ఞానానందప్రదాయిని. ఓం శ్రీం హ్రీం శ్రీం విజ్ఞానలక్ష్మ్యై నమః. కమలలక్ష్మ్యై నమః. శివలక్ష్మి.
వెలుగుదువే ఘోర కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి.
పెట్టారు మహిళలు. దానికి కమిటీ వారిని సంప్రదించి సహకరించి మేమందరం కూడా నిర్ణయించుకున్నాం పెట్టాలని చెప్పేసి ఈ సంవత్సరం ప్రోగ్రాం. లాస్ట్ ఇయర్ శ్రీదేవి గారు మొత్తం టీం అందరూ కలిసి 58, 108, 104 ప్రసాదాలు చేయడం జరిగింది లాస్ట్ ఇయర్ ప్రోగ్రాం. ఈ సంవత్సరం కొత్తగా దీపలక్ష్మి పూజ నిర్వహించుకుందని చెప్పి అనుకున్నాం. 108 పూజలు అంటే వ్యవసాయం కావచ్చు, ఆర్థికం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వస్తువులు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అన్ని రకాలుగా సంబంధించినటువంటి 108 మన అవసరాలను దృష్టిలో పెట్టుకొని మన భారతదేశంలో కానీ మనిషికి సంబంధించిన 108 దీపాలని అలంకరణ చేసి మహారాజ్ఞి అమ్మవారిని మనం ఆహ్వానం చేస్తున్నారు. మన కొడిమెల లక్ష్మణరావు గారు దంపతులు, భవానీ గారు మరియు మన మహిళలందరి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యం జరుగుతుంది. దానికి మీరందరూ సహకరించిన మహిళలకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము. దీని యొక్క ఉద్దేశం మనందరం సుభిక్షంగా ఉండాలి, అష్ట ఐశ్వర్యాలతోటి ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఈ యొక్క దీపలక్ష్మి పూజని నిర్వహించడం జరుగుతుంది. మీకు అమ్మవారి పూజ గురించి మీ అందరూ తెలుసు, మాకంటే కూడా చిన్న పెద్దల నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నాం. చాలా పవర్ఫుల్. కానీ కనకదుర్గ అమ్మవారిని పెట్టాలని చెప్పేసి చాలామంది అడిగినప్పటికీ మనం పెట్టలేకపోయాం. ఈ సంవత్సరం అనుకోకుండా లాస్ట్ ఇయర్ అడిగారు. ఈ సంవత్సరం మనం దీపలక్ష్మి అమ్మవారి పూజని మొత్తం అందరూ కూడా మహిళలందరూ సమీకృతంగా కంపల్సరీ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఆ అమ్మవారిని కమిటీ వారు మన కాలనీ మహిళలందరితోటి స్వామివారి మండపం తీసుకురావడం జరిగింది. వారు పార్టిసిపేట్ చేసిన భక్తులందరికీ మా కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
ఓం శ్రీం హ్రీం
అమ్మవారికి మా మహిళలందరూ ఒక దీపం వెలిగించండి.
లలితే పరమేశ్వరి కృష్ణపత్ని నమోస్తుతే. ధ్రువం దేహి నమస్తుభ్యం శ్రీధ శ్రీం దేహి శ్రియం దేహి మహా సదా. ఓం కరీ.